హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో ఒక మంచి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. మన ఇండియాలో ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అంటే ఒక అభద్రతా భావం. ఆ ఇన్సూరెన్స్ ఎవరు కడతారు, ఏంటి ఇన్సూరెన్స్ ఎవరు చేయించుకుంటారు అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది. ఇండియా మొత్తంలో ఇన్సూరెన్స్ మీద అవగాహన ఉండి ఇన్సూరెన్స్ చేసుకునేవాళ్ళు ఓన్లీ ఒక 2 to 5% మాత్రమే ఉన్నారు ఇండియా మొత్తం. కానీ ఇన్సూరెన్స్ వల్ల మళ్ళీ చెప్తున్నానండి, ఇన్సూరెన్స్ వల్ల మన ఫ్యామిలీకి మనకి సెక్యూరిటీ ఉంటుంది. ఇంటికి పెద్ద కొడుకు సెక్యూరిటీ ఇస్తాడో లేదో కానీ, ఇంట్లో ఫ్యామిలీ పట్టించుకుందో లేదో కానీ, నీకు నువ్వు సెక్యూరిటీ ఇచ్చుకుంటావో లేదో కానీ, ఖచ్చితంగా ఇన్సూరెన్స్ మాత్రం నీ సెక్యూరిటీ ఇస్తుంది. ఎందుకంటే ఈరోజు ఇంటి దగ్గర నుంచి బయటికి వెళ్ళే వ్యక్తి మళ్ళీ తిరిగి వస్తాడన్న గ్యారంటీ లేదు, గ్యారంటీ లేదు. గ్యారంటీ లేని లైఫ్లో గ్యారంటీ ఎవరిస్తారు? నీ మీద ఆధారపడ్డ నీ కుటుంబం ఏమవుతుంది? నీ మీద ఆధారపడ్డ నీ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటి? నువ్వు లేకపోతే డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఎవరం కూడా మనం ఎక్కువ కాలం బ్రతుకుతాం, ఏమీ జరగదు, ఏమీ కాదు అని అనుకుంటూ బ్రతుకుతాం. నిజంగా చెప్తున్నా, ఈరోజు మన ఇండియన్ గవర్నమెంట్ స్టాటిస్టిక్స్ ప్రకారం, గణాంకాల ప్రకారము ప్రతి నిమిషానికి ఒకరు యాక్సిడెంట్ ద్వారా చనిపోతున్నారు. ప్రతి నిమిషానికి 100 మంది నార్మల్ డెత్, యాక్సిడెంట్ డెత్ కామన్గా గుర్తుపెట్టుకొని. సో మనం ఏమంటున్నామంటే మనకేం జరగదు కాబట్టి హ్యాపీగా ఉంటాం అనుకుంటాం. కానీ ఒకవేళ ఏమన్నా జరిగితే తదనంతరం మన ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, మన ఫ్యామిలీకి భరోసా ఏంటి, మన ఫ్యామిలీ స్థితిగతులు ఏంటి, మన ఫ్యామిలీ పొజిషన్ ఏంటి, రోడ్డు మీద పడిపోతుంది. ఇంటికి పెద్ద కొడుకు చనిపోతే, ఇంటికి యజమాని చనిపోతే, ఇంటికి యజమాని లేకపోతే పరిస్థితి ఏంటి? ఒక్కసారి మన భవిష్యత్తు గురించి మనం ఆలోచించాలా డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇన్సూరెన్స్ అనేది మనం బ్రతుకున్నంత కాలం మనం ఎంతో కొంత నెలకి పే చేస్తాము. కానీ మన తదనంతరం మనకేమన్నా జరిగితే, ఒకవేళ ఏమన్నా జరిగితే, ఎందుకంటే గ్యారంటీ లేని లైఫ్లో మనం బ్రతుకుతున్నాం, గ్యారంటీ లేని సొసైటీలో మనం బ్రతుకుతున్నాం. ఇంటి నుంచి బయటికి వెళ్ళిన వ్యక్తి తిరిగి వస్తాడో లేదో అనే సిచ్యువేషన్లో మనం బ్రతుకుతాం. గుర్తుపెట్టుకోండి డియర్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ మీద అవగాహన కలిగి ఉండాలి. మనము ఈరోజు ఇన్సూరెన్స్లో దాచిపెట్టుకున్న, సేవ్ చేసిన డబ్బులు రేపొద్దున మన ఫ్యామిలీకి భరోసా.
అరే ప్రొద్దున మన ఫ్యామిలీకి సపోర్ట్, మన ఫ్యామిలీకి సెక్యూరిటీ, మన ఫ్యామిలీకి ఒక ధైర్యం ఇన్సూరెన్స్ చేయించుకుంటే. దయచేసి గుర్తుపెట్టుకోండి, చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు ఎవరైనా సరే ఖచ్చితంగా ఇన్సూరెన్స్ అనేది చేయించుకోండి. ఇన్సూరెన్స్ చేయించుకోండి. ప్రతి నెల ఆ ఇన్సూరెన్స్ రూపంలో మనం ఎంతో కొంత సేవ్ చేసుకుంటాం. మనకుగా మనం ఎప్పుడు మనం సేవ్ చేసుకోలేం, కానీ ఇన్సూరెన్స్ రూపంలో మంత్లీ పాలసీస్ ఉంటాయి, క్వార్టర్లీ పాలసీస్ ఉంటాయి, 6 మంత్స్ హాఫ్ ఇయర్లీ పాలసీస్ ఉంటాయి, ఇయర్లీ పాలసీస్ ఉంటాయి. వాటిల్లో ఒక టర్మ్ పెట్టుకొని, పీరియడ్ పెట్టుకొని మనం సేవ్ చేసుకుంటూ ఉంటే దానికి నార్మల్ డెత్కి, యాక్సిడెంట్ డెత్కి, ఒకవేళ యాక్సిడెంట్ అయినా కానీ అవి డిఫరెంట్ డిఫరెంట్ పాలసీస్ని బట్టి మనకి అవి ఆ టైంకి అందించబడతాయి. ఒకవేళ ఏమైనా జరిగితే దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇది మనం మర్చిపోతాం. రేపు పొద్దున్న ఆ మన కుటుంబం గురించి, మన లేకపోతే మన కుటుంబం గురించి మనం ఆలోచించం. మన కుటుంబం ఎంత బాధపడుతుందో, ఎంత టెన్షన్ పడుతుందో, ఎంత రోడ్డు మీద పడుతుందో ఎవ్వరు కూడా మన కుటుంబం గురించి ఆలోచించరు. అవసరం లేదు, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇన్సూరెన్స్ అనేది ఇంటికి పెద్ద కొడుకు లాంటిది, ఇంటికి యజమాని లాంటిది. ఒకవేళ మనకేమన్నా జరిగినా కానీ మనల్ని ఆదుకునే హస్తం గవర్నమెంట్ ఆదుకుంటుందో లేదో, మన బంధువులు ఆదుకుంటారో లేదో, మనకు తెలిసిన వాళ్ళు ఆదుకుంటారో లేదో, కానీ ఇన్సూరెన్స్ క్లెయిమ్ మాత్రం కంపల్సరీగా ఆదుకుంటుంది. ఇన్సూరెన్స్ మీద మీరు అవగాహన కలిగి ఉండి, అటువంటి సిచ్యువేషన్లో మనం ఉన్నాం, బయటికి వెళితే తిరిగి రాని పరిస్థితి, బయటికి వెళితే ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఎన్నో టీవీస్లో, యూట్యూబ్ ద్వారా ఎన్నో యాక్సిడెంట్లు, పేపర్స్, న్యూస్ పేపర్ ఛానల్ ద్వారా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అవన్నీ మన కళ్ళారా చూస్తున్నాం, మన కళ్ళారా చూస్తున్నాం, మన కళ్ళారా చూస్తున్నాం. వారిలో మన కుటుంబంలో ఎవరన్నా అయితే అనకూడదు, వారిలో మన కుటుంబంలో ఎవరన్నా అయితే మన పరిస్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి? డియర్ ఫ్రెండ్స్, ఫ్యూచర్ని, భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఇన్సూరెన్స్ పాలసీ అనేది తెలుసుకొని మీ ఏజ్ని బట్టి మీరు తీసుకోవటం చాలా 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 ఉత్తమం. అలా మనం సేవ్ చేసుకున్నట్టుండిద్ది. ఒకవేళ ఏమన్నా అనుకోని సంఘటనలు జరిగితే మనకు సపోర్టబుల్గా ఉంటుంది. సేవ్ చేసుకోవచ్చు, సేవ్ చేసుకోవచ్చు. ఏమీ కాకపోతే మన డబ్బు మనకు వస్తూ ఎంతో కొంత మన వాళ్ళు కల్పిస్తారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇన్సూరెన్స్ అనేది భారతదేశంలో ప్రతి పౌరుడికి ముఖ్యం, ముఖ్యం, ముఖ్యం. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.